సార్ నమస్తే.
నమస్తే.
ఎక్కడ సార్? ఇక్కడ ఆర్టీసీ ఎక్స్ రోడ్ అయినా మీది?
లేదు, ఇక్కడనే అక్షయ్ నగర్.
ఆహా, ఓకే సార్. ఇప్పుడు ఇండియా పా వర్సెస్ పాకిస్తాన్ మధ్య ఒక యుద్ధం కొనసాగుతూ ఉంది కదా, చూస్తారా టీవీలలో?
అవును, చూస్తున్నాం.
చూస్తారా?
ఉమ్.
ఏమనుకుంటారు పబ్లిక్, ఏమనుకుంటారు సార్?
ఒకసారి బుద్ధి చెప్తే కరెక్టే అని అనిపిస్తుంది కదా, అదే అనుకుంటున్నాను నేను.
ఉమ్. మీ మీ మీరేమనుకుంటా ఉన్నారు?
హండ్రెడ్ పర్సెంట్ అదే అనుకుంటున్నాను.
ఉమ్. ఇప్పుడు కొంతమంది ఏమంటా ఉన్నారంటే, సార్ ఒకసారి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టేద్దాం, మళ్ళీ నెక్స్ట్ టైం ఏమైనా రిపీట్ చేస్తే.
ఇది రే- ఇంతకుముందే ఎన్నోసార్లు రిపీట్ అయింది కదా, మరి ఇప్పుడు బుద్ధి చెప్పకపోతే ఇక ఇంకా రెచ్చిపోతారు కదా వాళ్ళు.
ఉమ్. ఉమ్.
అటువంటప్పుడు ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వడమే కరెక్ట్ అది.
ఉమ్. సరే, ఇప్పుడు మొట్టమొదటి దాడి అటాక్ వాళ్ళే చేసినారు, అప్పుడు మన వాళ్ళు చనిపోయినారు.
అవును,
మళ్ళీ రీసెంట్గా జరుగుతున్న యుద్ధంలో కూడా మన వాళ్ళు కూడా చనిపోయినారు.
వాళ్ళే వాళ్ళే మొదలే అటాక్ అటాక్ చేశారు.
యా. ఆ.
మన వాళ్ళు కూడా అదే ఛాన్స్ చూస్తారు.
ఉమ్.
వాళ్ళు అటాక్ చేస్తే మనం రిటర్న్ జవాబు జవా- జ- జవాబు ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో చేస్తారు అనుకోరా మన వాళ్ళు.
ఉమ్. సార్, ఇక్కడ బీజేపీ ప్రభుత్వం, మోదీ గారు సక్సెస్ అవుతున్నారా ఈ విషయంలో?
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు అవుతున్నారు.
ఉమ్. ఉమ్. ఇక్కడ పొలిటికల్ విమర్శలు కూడా చేసుకుంటారు కదా, కాంగ్రెస్ బీజేపీ అనడం, బీజేపీ కాంగ్రెస్ అనడం. అంటే దేశం కోసం అందరు ఏకం కావాల్సిన తరుణంలో కూడా ఒకరి మీద ఒకరి విమర్శలు కూడా కనిపిస్తా ఉన్నాయి.
అది కరెక్ట్ కాదు అది.
ఉమ్.
ఎందుకంటే మన దేశం, మన ప్రైమ్ మినిస్టరు ఎవరికి మన వేరే దేశంతో మనము కొట్లాడుతున్నప్పుడు మన వాళ్ళు మనకు మన వాళ్ళకి సపోర్ట్ ఉండాలి కంపల్సరీ.
ఉమ్.
ఇట్లా వి- విమర్శించుకోవడం అయితే కరెక్ట్ కాదు.
ఓకే సార్, ఇప్పుడు హైదరాబాద్లో కూడా పాకిస్తాన్ సంబంధించిన మూలాలు ఉన్నాయి పాత బస్తీ ప్రాంతంలో.
అవునవును అవును,
కానీ వాళ్ళు కూడా ఏ క్షణమైనా కూడా ఈ ఇండియా హైదరాబాద్ మీద కూడా పడే అవకాశం.
స్లీపింగ్ సెల్స్ అంటారు కదా, కరెక్టే.
ఉమ్, ఉమ్, ఉమ్,
చెప్ప చెప్పలేము ఇక, వాళ్ళు ఏమైనా చేయొచ్చు.
ఉమ్,
అందుకే మన గవర్నమెంట్ అలర్ట్ ఉండాలి, మన పోలీస్ వ్యవస్థ కూడా కరెక్ట్ అలర్ట్గా ఉండాలి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఏమన్నా మన గవర్నమెంట్ కాస్త అలర్ట్ ఉన్నట్టు కనిపిస్తుందా, పోలీస్ వ్యవస్థ కావచ్చు?
ఏమో కొద్దిగా అనిపిస్తుంది మాకు,
ఉమ్, ఓకే.
అద- ఆ, క్లారిటీగా లేదు.
ఉమ్, ఉమ్,
ఏ మొన్న పాకిస్తాన్ జెండాలు మ- కిందేసి బండ్లు పోతుంటే మన పోలీస్ వాళ్ళే అది తీసి ఆ, పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నట్టు నేను చూసిన యూట్యూబ్లో.
ఉమ్, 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 ఉమ్,
ఆ, ఇది మాత్రం కరెక్ట్ కాదు. ఇది మన దేశంలో ఉంటూ మన తిండి తింటూ వాళ్ళకు సపోర్ట్ చేయడం ఏంది, కరెక్ట్ కాదు కదా.
ఓకే. ఉమ్, ఉమ్, yeah okay, thank you sir.
Okay.
Hi brother.
Hi bro.
Yeah, ఏం చేస్తుంటారు?
నేను కాలేజ్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది.
కాలేజా? ఓకే. సో ఇప్పుడు ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో ఏ ఛానల్ ఓపెన్ చేసినా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ war నడుస్తూ ఉన్నది.
పాకిస్తాన్ వార్
ఎట్లా చూస్తా ఉన్నావు దీన్ని?
అంటే ఇప్పుడు ఎప్పటి నుంచో మన పాకిస్తాన్స్ అటాక్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మన వాళ్ళు జస్ట్ టెర్రరిస్ట్ వాళ్ళని అటాక్ చేయడం కరెక్టే అనిపిస్తుంది నాకైతే.
ఉమ్, ఉమ్,
కానీ చాలామంది మన ఇండియన్స్ కూడా ఏమంటారు ఏమంటారు దానికి అగెయిన్స్ట్గా ఉన్నారు.
ఉమ్,
అలా ఉండకూడదని నా ఒపీనియన్. నేను అలా మన ఇండియాకే సపోర్ట్ చేయాలని నా ఒపీనియన్.
ఉమ్. ఓకే, మీరు అన్నట్టు చాలామంది చర్చలు జరపొచ్చు కదా, ఎందుకు వాళ్ళపైన మనం అటాక్ చేయడం, వాళ్ళు మన పైన అటాక్ చేయడం, వాళ్ళ ప్రాణాలు పోతా ఉన్నాయి, మన ప్రాణాలు పోతా ఉన్నాయి అని చెప్పి చాలామంది అంటున్నారు. నిజంగా కాంప్రమైజ్ అయిపోవాల్సిన అవసరం ఉన్నదా?
కాంప్రమైజ్ అంటే మన ఇండియా ఇప్పటివరకు లైక్ అటాక్ చేసే ఎప్పుడైనా అటాక్ చేయలేదు. టెర్రరిస్ట్ అటాక్ చాలా జరిగాయి మన ఇండియా పైన. అప్పుడు కాంప్రమైజ్కి చాలా ట్రై చేశారు. కానీ అది ఇంకా మనం వ్యతిరేకించకపోతే అది ఇంకా ఒక అడ్వాంటేజ్ లెక్క తీసుకొని వాళ్ళు చేస్తారు కాబట్టి ఇది కరెక్ట్, ఇలానే చేయాలని నేను నా ఒపీనియన్.
ఓకే, ఇక్కడ బీజేపీ ప్రభుత్వం సక్సెస్ అవుతున్నట్టు కనిపిస్తూ ఉందా దేశం కోసం?
అంటే ఇది ప్రభుత్వం మ్యాటర్ కాదు, ఇది ఇండియా గురించి మాట్లాడుతున్నాం కాబట్టి పాలిటిక్స్ గురించి మాట్లాడకూడదని నా ఒపీనియన్.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కాదు, కానీ ఇప్పుడు war విషయంలో అయితే ఇది ఒక కరెక్ట్ ఇనిషియేటివ్ అని నాకు అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే, హైదరాబాద్లో కూడా ఈ పాకిస్తాన్ సంబంధించిన కొంతమంది ఉగ్రవాదులు కావచ్చు, లేకపోతే బంగ్లాదేశ్ సంబంధించిన కొంతమంది ఇక్కడ స్టే చేస్తూ ఉన్నారు. ఏ క్షణమైనా హైదరాబాద్లో కూడా ఎటువంటి ఏదైనా అలజడి జరిగే అవకాశం ఉంటుందని కొంతమంది అంటా ఉన్నారు. సో ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏ విషయం పైన ఫోకస్ చేస్తే బాగుంటుంది, పబ్లిక్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
ఫస్ట్ ఏంటంటే మన పబ్లిక్కి అవేర్నెస్ ఇవ్వాలి ఫస్ట్. ఏమనంటే ఇప్పుడు ఏమైనా యుద్ధం జరిగినా కానీ, ఇప్పుడు మొన్న అన్నారు కదా ఇట్లా మాక్ డ్రిల్స్ అవి ఇవని, అలాంటివి జరుప నిజంగానే జరపాలి. అంటే మొన్న అన్నారు కానీ ఎక్కువ ఏం జరగట్లేదు. కొన్ని ప్లేస్లో నిజంగా కూడా గొడవలు చేస్తున్నారు, కేపీహెచ్బి సైడ్ అట్లా గొడవలు చేస్తున్నారు. అది కొంచెం వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎందుకు చేస్తున్నాము war war అయినా సరే ఏదైనా సరే ఎందుకు చేస్తున్నాము, ముందు ఎందుకు చేయలేదు ఇప్పుడు ఎందుకు చేస్తున్నాము, వాళ్ళకి అవేర్నెస్ పెంచాలని నా
బ్రదర్ మీరేం చెప్తారు, ఏం సజెషన్స్ ఇవ్వదలుచుకున్నారు ఇక్కడ ఉన్న గవర్నమెంట్కి?
సజెషన్స్ అంటే war చేసేది కరెక్టే. ఎందుకంటే అమాయకుల పహల్గాంలో చనిపోయారు అలా. ఆ, అంటే క్యాస్ట్ రిలీజన్ అడిగి మరీ చంపడం అది చాలా తప్పు. అయితే నేనైతే అగ్రి చేస్తున్నా, పాకిస్తాన్తో ఫైట్ చేయడం నేనైతే అగ్రి చేస్తున్నా.
కొంతమంది ఇక్కడ ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు కూడా స్వయాన. కొంతమంది పాకిస్తాన్ని మేము ప్రేమిస్తాం, తప్పేముంది దాంట్లో అంటూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా అందరూ ఏకం కావాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఇండివిజువల్గా సరే నా ఇంటి దాకా రాలే కదా అన్న ఆలోచనతో ఉంటే బాగుంటుందా?
అంటే ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీస్ అనేవి ఉంటుంది. ఖచ్చితంగా మన మన సొంత కంట్రీకే సపోర్ట్ ఇవ్వాలి.
ఓకే, గతంలో హైదరాబాద్లో కూడా చాలా చాలా బాంబు పేలులు జరిగినాయి, దిల్సుఖ్నగర్లో కావచ్చు, లేకపోతే గోకుల్ చాట్ దగ్గర.
ఆ,
ఇప్పుడున్న పరిస్థితుల్లో గవర్నమెంట్ ఎటువంటి అంశం పైన ఫోకస్ చేస్తే బాగుంటుంది?
అంటే ఎక్కువ పబ్లిక్ ప్లేసెస్లో కొంచెం సెక్యూరిటీ పెంచాలి. పోలీస్ వాళ్ళని కొంచెం చూసుకోమని చెప్పాలి. ఎక్కువ థియేటర్స్ దగ్గర, షాపింగ్ మాల్స్ దగ్గర, ఇంకా మార్కెట్ ప్లేసెస్ దిల్సుఖ్ నగర్ అక్కడ సైడ్ కొంచెం జా- ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా బయట తిరిగేటప్పుడు కూడా చూ ఎవరన్నా అనుమాని అనుమానంగా కనిపిస్తే వెంటనే దగ్గరున్న పోలీసు వాళ్ళకు ఆ, స్- ప- ఆ, చెప్పాలి ఇట్లా వీళ్ళు కొంచెం అనుమానంగా అనిపిస్తున్నారని చెప్పాలి.
కానీ ఇప్పుడున్న యువత సో దేశం కోసం కాకుండా సినిమాలు, ఈ ఎంజాయ్మెంటు, ఈ షికార్లు ఇటువైనా ఫోకస్ చేస్తూ ఉన్నారు చాలామంది.
హ్మ్.
బెట్టింగ్స్ కావచ్చు, ఈ గంజాయి కావచ్చు, తాగుడు కావచ్చు, దీనికి బానిస అయినారు.
హ్మ్.
ఇప్పుడున్న యువత దేశం కోసం ఆలోచించే అంత టైం వాళ్ళకు ఉన్నదా?
ఆ! ఖచ్చితంగా ఉన్నది.
ఉమ్,
ఆహ్, అది ఉన్నందుకే కదా ఇప్పుడు ప్రోగ్రెస్ అనేది అవుతుంది.
ఉమ్,
ఆహ్, ప్రతి ఒక్కరు అంటే ఎంజాయ్‌మెంట్ కూడా ముఖ్యమే కదా! మనం మరీ ఆహ్, చదువుకోవడం, జాబ్ చేయడం అదే కాదు కదా లైఫ్ అంటే.
ఉమ్,
అంటే ఎంజాయ్‌మెంట్ కూడా ఉండాలి కాబట్టి ఇది కూడా ఉండాలి, అది కూడా ఉండాలి.
ఉమ్,
రెండు ఉండాలి.
ఉమ్, ఉమ్. Okay, thank you so much.